తెలుగుదేశం పార్టీ మా మహానాడుకు సన్నాహక ప్రియతమ MLA గారు నియోజకవర్గ మహానాడు కార్యక్రమం జరుగుతున్న ఈ సందర్భంలో మన ప్రియతమ ఇచ్చినారు కనుక ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథులుగా ఆహ్వానితులైనటువంటి ఆయా తరపున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ సవినయంగా మనవి చేస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గౌరవనీయులు పెద్దలు గోవిందరెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
జరుపుకున్న సందర్భంగా రెడ్డి గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దయచేసి బయట ఉన్న వాళ్ళందరూ కూడా బయట ఉన్న వాళ్ళందరూ కూడా నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండాను ఎగురవేసి వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా ఉంటూ దిశ నిర్దేశం చేస్తూ వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా పార్టీ పరిశీలకుడు గోవర్ధన్ రెడ్డి గారిని వేదిక పైకి రావాల్సింది. రెడ్డిపల్లె శేఖర్ రెడ్డి ఇక్కడ పైకి రాని వాళ్ళు ఎవరనంటే అన్ని దగ్గర ముఖ్యంగా మన రాయలసీమ ఏమిటో సత్తా చూపాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా
భార్గవన్న గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వేదిక పైన ఉన్న ప్రతి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనం గెలిచి సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరం కాలంలో నాకు తెలిసి ఈ విధంగా మీటింగ్ పెట్టుకొని మనం అందరం కూడా కలవడము మొదటిసారి. అదేవిధంగా ఈరోజు గోవర్ధన్ గారు మనకి కడప నుంచి అబ్జర్వర్గా రావడం జరిగింది. నేను ఇందాక భార్గవన్నకి పరిచయం చేస్తూ మా అబ్జర్వర్ అంటే కాదమ్మా మీ ఆప్తుణ్ణి అని చెప్పి అన్న చెప్పడం జరిగింది. ఈరోజు ఈ నియోజకవర్గంలో కొన్ని తీర్మానాలు మనము పార్టీ దృష్టిలో పెట్టడం జరుగుతుంది. అవి ఏంటనేది కూడా చివరిలో మీకు చెప్పడం జరుగుతుంది.
ఇందాక నాకన్నా ముందు మాట్లాడిన మన వాళ్ళు, మన కార్యకర్తలు, లీడర్లు అందరూ కూడా మాట్లాడినారు. మనలో ఉన్న మంచితనం ఏంటంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆవేశంతో మాట్లాడతాం. మనం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చేస్తామో మనకి మంచితనం మరీ విపరీతంగా ఎక్కువైపోతుంది. పన్న కష్టాలు కూడా మర్చిపోతాము. ఈరోజు ఈ నియోజకవర్గంలో మామూలుగా బయట అందరూ ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అది ప్రతిపక్షం అని చెప్పి మాట్లాడతారు. కానీ మనది ఇరవై సంవత్సరాల ప్రతిపక్షము. నేను ఏ అధికారి దగ్గరికి వెళ్ళినా, నాకు మొన్న నేను పేరు చెప్పను కానీ ఒక పెద్ద ఆఫీసర్ని మొన్న కలిసినాను. కలిసినప్పుడు ఆయన నాతో మాట్లాడుతూ, మేడం మీరు చాలా ఆవేశంగా ఎప్పుడు మాట్లాడతారు మేడం, ఎప్పుడు మీ ఫేస్ చాలా సీరియస్గా ఉంటుంది, ఎప్పుడు ఆవేశంగా మాట్లాడతారని చెప్పి ఆయన నాకు చెప్పడం జరిగింది. ఆయనతో నేను ఒకటే మాట అన్నాను, అది ఆవేశం కాదు సార్, నా కార్యకర్తలకి పనులు ఇంకా కావట్లేదని ఒక బాధతో నేను మాట్లాడడం జరుగుతుంది, అది ఆవేశంగా మీరు తీసుకోవద్దని చెప్పి చెప్పడం జరిగింది. నాకు తెలుసు మనం గెలిచిన తర్వాత కూడా చాలా మందికి చాలా ఆశలు ఉన్నాయి, ఇంకా పనులు కాలేదని చాలా మంది ఇంకా బాధపడుతున్నారు. కానీ మనం ఆలోచించాల్సింది ఏంటంటే ప్రతిపక్షంలో మనం ఉన్నప్పుడు వాళ్ళకి మనకి తేడా అదే, వాళ్ళు దౌర్జన్యంగా ఎటువంటి కంప్లైంట్లు లేకుండా అడ్డదిడ్డంగా రూల్స్ పాటించకుండా అడ్డదిడ్డంగా అందరినీ తీసి పడేయడం జరిగింది. కానీ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత అటు ప్రజలు కానీ, చూసేవాళ్ళు కానీ, అధికారులు కానీ మనం ఎక్కడ కూడా చిన్న పొరపాటు చేసినట్టుగా ఉండకూడదు. ఎవరైతే పనులు చేయట్లేదో వాళ్ళని తీసే కార్యక్రమంలో మనం ఉన్నాం కాబట్టే కొద్దిగా ఆలస్యం అవుతుంది. కానీ ఈరోజు మీ అందరితో కూడా చాలా విషయాలు మనం చెప్పుకోవాలా. ఎందుకంటే గెలిచిన తర్వాత అసలు గెలుపుకి కారణం ఏ విధంగా గెలిచినాం, మనము గతంలో ఏం చేశాము, ఏం ఇబ్బందులు పడినాము, ఎట్లా గెలుచుకున్నాం అనేది ఒక్కసారి మనము గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భూమా నాగిరెడ్డి గారు, శోభా నాగిరెడ్డి గారు ఎప్పుడు కూడా కార్యకర్తలని, రాజకీయాన్ని, కుటుంబాన్ని వేరుగా చూడలేదు. ఎప్పుడు కూడా ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఇంట్లో ఒక పెళ్లి దగ్గర నుంచి, ఒక ఇల్లు కట్టే దగ్గర నుంచి కుటుంబంలో ఏ నిర్ణయం తీసుకున్నా కార్యకర్తలకి, ఆళ్లగడ్డ రాజ రాజకీయాలకి ముడిపడేలాగా ఆయన నిర్ణయాలు తీసుకునేవాడు. ఈరోజు మరి శోభా నాగిరెడ్డి గారు, భూమా నాగిరెడ్డి గారు వాళ్ళ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. నాకన్నా ఎక్కువ వాళ్ళతో సమయం గడిపింది మీరు. చిన్నప్పటి నుంచి వాళ్ళు ఏ విధంగా వాళ్ళు పెరిగినారు, ఎన్ని కష్టాలు పడినారు, ఎన్ని ఇబ్బందులు పడినారు, అసలు వాళ్ళ గురించి నాకే నాకన్నా మీకే ఎక్కువ తెలుసు. వాళ్ళని మీరు గుండెల్లో పెట్టుకొని చూసుకున్నారు కాబట్టే ఈ రోజు కూడా ఆలగడ్డ అంటే భూమా అనేది పేరు నిలిచిపోయిందని మరొకసారి మనం గుర్తు తెచ్చుకోవాలా. అంతేకాదు, మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంతో మంది ఎన్నో సందర్భాల్లో నేను మంత్రిగా అంటే భూమా నాగిరెడ్డి గారు చనిపోయిన మొదటి రోజు నుంచే భూమా అఖిలప్రియ పార్టీ మారుతుంది, భూమా అఖిలప్రియ జనసేనకు పోతుంది, భూమా అఖిలప్రియ బీజేపీకి పోతుంది, భూమా అఖిలప్రియ మరి ఇండిపెండెంట్ గా పోటీ చేస్తారని చెప్పి లేనిపోని పుకార్లు పుట్టించడం జరుగుతుంది. ఎందుకంటే మనల్ని తొక్కాలనుకున్న వాళ్ళు, మనకి ఆపోజిట్ గా ఉన్న వాళ్ళు ఎవరు కూడా మనం తెలుగుదేశం పార్టీలో ఉండాలని ఎవరు కూడా కోరుకోవట్లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సపోర్టు, లోకేష్ అన్న సపోర్టు, మనము కాంబినేషన్ తోటి ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలే కాకుండా రాజకీయాన్ని ఎంత బలంగా ముందుకు తీసుకెళ్తామో అవతల వాళ్ళకు తెలుసు కాబట్టే లేనిపోని తప్పుడు పుకారాలు మరి గతంలో కూడా పుట్టించడం జరిగింది. ఎన్నో సందర్భాల్లో నేను మనము పోయినసారి ఓడిపోయినప్పుడు ఎన్నో సందర్భాల్లో పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా, ఏ ప్రోగ్రాం ఇచ్చినా, అసలు పార్టీ ప్రోగ్రాం ఇవ్వకపోయినా కూడా మనం ఎంతో ఉత్సాహంగా పనిచేయడం జరిగింది. ఆ ఉత్సాహానికి ఫలితంగా మన మీద కేసులు కూడా పెట్టడం జరిగింది. రైతులకు సంబంధించిన ధర్నా అంటే హైవే మీద ధర్నా చేసినాము. అదేవిధంగా కార్యకర్తలకు సంబంధించిన ఎక్కడో ఆత్మకూరులో ఎక్కడో ఆత్మకూరులో కార్యకర్తలని చంపేశారని చెప్పి ఆలగడ్డలో మనము ధర్నాలు చేసి ముందుకు రావడం జరిగింది, కేసులు వేయించుకోవడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్రంలో ఎక్కడ ఏం జరిగినా మేడం మీరు ప్రెస్ మీట్ పెట్టండి, మేడం మీరు ప్రోగ్రామ్ చేయండి, మేడం మీరు ఇది చేయండి అని పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ వస్తుంది. అదే ఆలగడ్డలో ఏదైనా జరిగితే మాత్రము ఎవరు కూడా తొంగి చూడరు. ఎందుకో తెలుసా? ఆలగడ్డ వాళ్ళకి ఎవరు అవసరం లేదు, వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు, వాళ్ళ బలం వాళ్ళు పుంజుకుంటారు, వాళ్ళకి ఆ కసి ఉంది, తప్పకుండా గెలుచుకొని తీరుతారని నమ్మకం పార్టీ కూడా ఉంది. కాబట్టే ఈ రోజు మనము ఈ రోజు ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా మనం గెలుచుకొని ఈ రోజు ఇక్కడ కూర్చొని మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. గత ఐదు సంవత్సరాల్లో నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఇన్ని ఇబ్బందులు ఎప్పుడు పడిండరు.
కార్యకర్తలని తప్పుడు కేసుల్లో పెట్టి అసలు రాజకీయాలకు ముందుకు రానియకుండా ఏ విధంగా అధికారంని వాడుకొని కార్యకర్తలని ఇబ్బందులు పెట్టారో మనం అందరం కూడా చూసినాం. పోలీస్ డిపార్ట్మెంట్ అడ్డు పెట్టుకొని నామినేషన్ వేయడానికి వెళ్ళే వాళ్ళని కూడా పోలీసులు ఎత్తుకుపోయిన సందర్భాలు చూసినాం. నామినేషన్ పేపర్లు పోలీసులే చింపడము అవి కూడా చూసినాం. చంద్రబాబు నాయుడు గారు మనం అధికారంలో లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు స్థానిక ఎన్నికల్లో మనం పోటీ పెట్టట్లేదంటే ఆయన ప్రెస్ మీట్ పెట్టిన మరుసటి రోజే ప్రెస్ మీట్ పెట్టి మనం ఏం చెప్పినాం ఏం చెప్పినాం మనము పోటీ ఉంటుంది, ఆళ్లగడ్డలో ఎవరు కూడా మేము ఇనానిమస్ గా వదిలిపెట్టే ప్రసక్తే లేదు, పోటీ పెట్టి తీరుతామని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే గ్రామాలలో ప్రిస్టేజ్లు, నేను నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత చాలా మందిని చూసినాం. చాలా మంది పెద్ద పెద్ద నాయకులు రాజకీయాల దగ్గరకు వచ్చేదానికి కాంప్రమైజ్లు అవుతున్నారు. ఎన్నో నియోజకవర్గాల్లో పెద్ద పెద్ద మాటలు చెప్పి లోపల లోపల కాంప్రమైజ్ అయ్యే రాజకీయాలు చూసినాం. కానీ ఈ రోజు మనకంటూ ఒక పేరు, మనకంటూ ఒక గుర్తింపు, మనమంటే కొద్దిగా భయం కూడా ఉండడానికి కారణము అవతలతో మనము కాంప్రమైజ్ కి దిగము, వీళ్ళు ఏదున్నా ముక్కుసూటిగా చెప్తారు ముఖం పైన ఒక నమ్మకము మనము తెప్పించుకోవడం జరిగింది. ఈరోజు కార్యకర్తలు ఎన్నో ఇబ్బందులు పడినారు, ఎన్నో కష్టాలు పడినారు, ఏది కూడా మర్చిపోలేదు. తప్పుడు కేసులు వేయించుకున్నారు, ఆస్తులు పోగొట్టుకున్నారు, అవమానించారు మనల్ని. ఇవన్నీ కూడా మనం గుర్తు పెట్టుకోవాలా. అధికారంలోకి రాగానే అవన్నీ కూడా మర్చిపోయి కేవలము మనము అధికారాన్ని ఆరోపించి డబ్బులు సంపాదించే దాంట్లో పడితే వచ్చే రోజుల్లో మళ్ళీ మనము ఇబ్బందులు పడతాము. వాళ్ళకి మనకి తేడా, మనము డబ్బు సంపాదించుకోవాలా, కార్యకర్తలు సంపాదించుకోవాలా, ప్రజల ఓట్లు సంపాదించుకోవాలా. అదే విధంగా రేపు పొద్దున తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోటీ పెడుతున్నారంటే పోటీకి దిగాలంటే కూడా చాలా మంది భయపడాలా. ఎందుకంటే మనము చేసినంత అభివృద్ధి కార్యక్రమాలు అవతల వాళ్ళు చేయలేదు. ఈరోజు మీ అందరికీ కూడా ఇంకొక సంఘటన చెప్పాలా. మనము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా మంది మా పేరు మా పేర్లు చెప్పుకొని సంపాదించిన వాళ్ళు, ఎన్నో సంవత్సరాల నుంచి మా కుటుంబంతో ఉన్న వాళ్ళు చాలా మంది పార్టీ మారినారు. చాలా మంది కార్యకర్తలు బిల్లు కోసం పార్టీ మారినారు. చాలా మంది కార్యకర్తలు పెత్తనం కోసము పార్టీ మారినారు. కానీ అప్పటికప్పుడు పార్టీలోకి తీసుకున్నా కూడా వైసీపీ వాళ్ళు, గంగులోళ్ళు మన ముద్ర పడిన తర్వాత, భూమా అనే ముద్ర పడిన తర్వాత గేటు లోపల కూడా తీసుకోలేకపోయారు వాళ్ళని చెప్పి మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలా. కానీ మనల్ని నమ్ముకొని వచ్చినారు. అదే వర్గం నుంచి, అవతల వర్గం నుంచి గంగుల కుటుంబాన్ని కాదనుకొని వాళ్ళతో నష్టపోయి మనల్ని నమ్ముకుని వచ్చిన వాళ్ళని మనము సమానంగా చూసి వాళ్ళకి మర్యాద ఇచ్చి పదవులు ఇచ్చి వాళ్ళని దగ్గర తీసుకోవాల్సిన పరిస్థితి కూడా మనం అందరం కూడా గుర్తు పెట్టుకోవాలా. అది వాళ్ళకి మనకి ఉన్న తేడా. ఈరోజు గ్రామాలలో చాలా చాలా సందర్భాల్లో గ్రీవెన్సులు పెడుతున్నాం, సమస్యలు అడిగి తెలుసుకుంటున్నాం, అందరినీ కలుస్తున్నాం, అయినా కూడా పనులు కావట్లేదు. ఒకే పని చేయడానికి ఒకటిసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు అధికారులకు ఫోన్ చేస్తే కానీ అవి పనులు కావట్లేదు. ఈరోజు పార్టీ అబ్జర్వర్ గారు కూడా వచ్చారు కాబట్టి వాళ్ళ దృష్టిలో కూడా పెడుతున్నాము, పార్టీ దృష్టిలో పెడుతున్నాము, అదేవిధంగా మంత్రులకు చెప్పినాము, ముఖ్యమంత్రి దృష్టిలో కూడా నేను పెట్టడం జరిగింది. అధికారులు ఒక్క పని చేయడానికి పది సార్లు తిప్పించుకుంటున్నారని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి చెప్పిన వెంటనే ఆయన ఒకటే మాట అన్నారు, మీరు మూడు సార్లు తిరగండి, నాలుగోసారి తిరగాల్సి వస్తే వాళ్ళని సస్పెండ్ చేసి కాగితం మీకే ఇచ్చి పంపిస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే సంవత్సరం అయిపోయింది. ఇందాక అన్న చెప్పినట్టు మరి ఎన్నికలు, స్థానిక ఎన్నికలు కూడా రాబోతున్నాయి. మీ అందరు కూడా ఒకటే చెప్తున్నా, పార్టీ కొన్ని పద్ధతులు ఉన్నాయి, పార్టీకి కొన్ని రూల్స్ ఉన్నాయి. తప్పకుండా రూల్స్ ప్రకారం మనం కొన్ని చేయాల్సి వస్తుంది. ముఖ్యంగా సభ్యతలు. సభ్యతలు అంటే కొంతమంది నవ్వుతున్నారు, కొంతమంది ముఖం తిప్పుకుంటున్నారు. సభ్యతలు చాలా చాలా ముఖ్యమని పదే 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 చాలా మంది సందర్భాలు మీకు చెప్పడం జరిగింది. సభ్యతలు ముఖ్యము, కేసెస్ ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మనం టైంకి పూర్తి చేసి, ఎందుకంటే దాని ప్రకారమే ఏ కార్యకర్త ఏ విధంగా ఎట్లా కష్టపడుతున్నాడు, ఎంత యాక్టివ్గా ఉన్నాడు అనేది సమాచారం మాతో పాటు పార్టీ కూడా వెళ్తుంది. అంతేకాకుండా ఈ స్థానిక సమస్యల ఎన్నికల్లో కూడా మనమందరం కూడా ఇప్పటి నుంచే పని మొదలు పెట్టాలా. చాలా మంది అనుకోవచ్చు అధికారం పార్టీలో ఉన్నాము, అవతలోళ్ళు రారేమో, ఏముంది భూమి అఖిలమ్మ కాడికి పోయి ఒకరు అఖిలమ్మ కాడికి పోతారు, ఒకరు భార్గవన్న కాడికి పోతారు, ఒకరు విఖ్యాతన్న దగ్గరికి పోతాము, ఎవరో ఒకరు పట్టుకొని సర్పంచ్ పదవి తీసుకోవచ్చులే, ఎంపీటీసీ పదవి తీసుకోవచ్చులే అని అనుకుంటున్నారేమో. మీరందరూ గ్రౌండ్ లెవెల్లో అందరూ పనిచేస్తున్నారు. మేము కూడా ఎంక్వైరీ చేసి ఆ ఊర్లలో పలానా వ్యక్తి తిరిగి కష్టపడి కార్యకర్తలతో ఉంటున్నాడు, చేస్తున్నాడు అంటేనే మేము పదవులు ఇస్తామని చెప్పి సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాము.
నాకు కూడా తెలుసు, గెలిచిన తర్వాత కష్టపడిన వాడికన్నా మనల్ని తొక్కాలని చూసేవాడే ముందు ముందు వచ్చి దండేస్తాడు. అవునా? ఇక్కడే కాదు, పై లెవెల్లో కూడా అదే జరుగుతుంది. ఇక్కడే కాదు, చంద్రబాబు నాయుడు దగ్గర కూడా పనిచేసే వాళ్ళకన్నా పని చేయని వాడే ముందెళ్ళి దండలేసి పదవులు తెచ్చుకుంటున్నారు. కానీ మీ అందరు కూడా ఒకటి చెప్తా, మనకి మన రాజకీయం వేరు. మనకి పదవులు ఇచ్చినా ఇవ్వకపోయినా, పార్టీ గుర్తింపు ఇచ్చినా ఇవ్వకపోయినా, మన ధర్మం, మన బాధ్యత, మన కార్యకర్తలని, మన గ్రామాలని, మన మండలాలని, మన నియోజకవర్గాన్ని మనం కాపాడుకొని మనము రాజకీయంగా ముందు ఉండే బాధ్యత మనం తీసుకున్నామో దానికి దానికి తప్ప మనం దేనికి కూడా మనం డైవర్ట్ కాకూడదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎన్నో సంవత్సరాల నుంచి నేను పనిచేస్తున్నా, ఏ రోజు కూడా ఆయన అసంతృప్తి పడలేదు, ఏ రోజు కూడా ఆయన బాధపడలేదు. ఈ రోజు కాకపోయినా రేపైనా నన్ను గుర్తిస్తారు పార్టీ, ఈ రోజు కాకపోయినా రేపైనా నన్ను పార్టీ దగ్గరకు తీసుకొని మంచి పదవులు ఇస్తారు ఒక నమ్మకంతో ఎంతో మంది రాత్రనగా పగలనగా కష్టపడిన వాళ్ళు ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నా, నేను తీర్మానం చేసేటప్పుడు కూడా పార్టీలో కూడా ఒక నిర్ణయం లోకేష్ అన్న గారు తీసుకోవడం జరిగింది. ఆరు సంవత్సరాల వరకు ఒకే పదవిలో ఉండకూడదు, వాళ్ళని ప్రమోషన్ పార్టీలో ఇచ్చేటట్టుగా మేము చూసుకుంటామని చెప్పి లోకేష్ అన్న గారు చెప్పడం జరిగింది. ఈరోజు మీ అందరు కూడా నేను మాటిస్తున్నాను, ప్రతి ఒక్క మండలంలో చాలా మంది కార్యకర్తలు ఉన్నారు. ప్రతి ఒక్క మండలంలో ఎక్కువ పేర్లు కూడా కాదు, మండలానికి ఒక పేరు ఇస్తాం. ఆ మండలానికి ఒక పేరులో ఆ వాళ్ళని రాష్ట్ర స్థాయిలో ఉన్న పదవిలో పెట్టాల్సిన అవసరము ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా కార్యకర్తలు అందరి తరఫున నేను పార్టీకి కూడా ఒక తీర్మానం ఇవ్వబోతున్నాము. ఎందుకంటే మామూలుగా మన మన వర్గం కానీ మన గ్రూప్ కానీ ఎప్పుడు పదవులు అడగము, కానీ ఎట్లో భూమా వాళ్ళు పదవులు అడగట్లేదు, ఎట్లా ఆలగడ్డ వాళ్ళు పదవులు అడగట్లేదు కాబట్టి వాళ్ళు కూడా ఇవ్వడం మానేస్తున్నారు. కానీ ఈసారి మాత్రము తప్పకుండా కష్టపడి పనిచేసిన వాళ్ళకి, పార్టీకి అంకితమై ఉన్న వాళ్ళకి, మాకు అంకితమై ఉన్న వాళ్ళకి తప్పకుండా పదవులు వచ్చేలాగా మేము చేస్తామని చెప్పి కూడా సందర్భంగా నేను మాటిస్తున్నాను. మండలానికి ఒక పేరు ఇస్తాము, వాళ్ళని మా మా కుటుంబానికి అవసరంలా, మాకు అవసరంలా, అసలు సిసలైన పార్టీ కోసం చేసిన వాళ్ళకు కూడా పదవులు ఇచ్చి మా నియోజకవర్గంలో సపోర్ట్ చేయాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అంతేకాదు, ఈరోజు నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో కొద్దిగా అవతల గురించి కూడా మాట్లాడాల.
మనము ఇంత కసిగా పనిచేసి గెలిపించుకొని గెలిచి ఈరోజు కూర్చోడానికి కారణము మనమే. మనం పడిన కష్టము, మన కార్యకర్తలు మనమే కాకుండా అవతల వాళ్ళు కూడా సహాయపడ్డారు. పడ్డారా లేదా? మనలో కసి పెంచినారా లేదా? మనలో కోపం పెంచినారా లేదా? టికెట్ రాదు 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 అన్నారు, టికెట్ తెప్పించుకున్నాం. కుటుంబం ఉంటే గానీ గెలవదు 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 అనుకున్నాం, పక్కకు పోయినా గెలుచుకున్నాం. నేను ఉంటేనే గెలుస్తుంది అని అనుకున్న వాళ్ళందరూ పోయినారు, అయినా గెలిచి ఈ రోజు ఇక్కడ కూర్చున్నాం. చాలా వరకు మీకు తెలియని విషయాలు, తెలిసిన విషయాలు కూడా ఈరోజు మీకు ఎందుకు చెప్తున్నానంటే మనం అవి గుర్తు తెచ్చుకోవాలా, మన పన్న ఇబ్బందులు గుర్తు తెచ్చుకోవాలా. ఐదు సంవత్సరాలు ఎవరిని మమ్మల్ని నిద్రపోనీలేదు. ఐదు సంవత్సరాలు నా మీద ఒక పద్దెనిమిది కేసులు, భార్గవన్న మీద ఒక పదహారు కేసులు, విఖ్యాతన్న మీద పదమూడు కేసులు. ఎవరిని రాత్రిపూట మేము ఎవరం కూడా పడుకునే వాళ్ళం కాదు. ఎందుకో తెలుసా? మా మే ముగ్గురం గురించి కాదు. ఈ రోజు ఎవరైనా కార్యకర్తని ఇబ్బంది పెట్టినారా? ఏ టైంకి ఏ ఫోన్ వస్తే మేము టెన్షన్ పడ్డాము. స్టేషన్లో మన వాళ్ళు ఉన్నారు అంటే తప్పకుండా మేము పోయి కూర్చున్న వాళ్ళం. ఎస్ఐలతో సిఐలతో ఎప్పటికప్పుడు మాట్లాడే వాళ్ళం. పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఒత్తిడి పెట్టేవాళ్ళం. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినారు అని అన్ని నియోజకవర్గాల్లో దీక్షలు పెట్టినారు. నేను లోకేష్ అన్నకి ఫోన్ చేసిన, అంటే దీక్షలు పెట్టడం వల్ల పోలీసు వాళ్ళకి నొప్పి తెలియట్లేదన్నా, అవతల వాళ్ళకి నొప్పి తెలియట్లేదన్నా, ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటామని చెప్పి ఆ రోజు నంద్యాల ఎక్కడైతే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినారో అక్కడే మనము ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్న సంగతి మీరందరూ కూడా గుర్తు చేస్తున్నాం. ఆ రోజు నాకు ఇంకా గుర్తుంది, భార్గవన్న నేను ఒకదా నేను విఖ్యాతనే కాదు, భార్గవన్న కూడా ఆ రోజు ఆమరణ నిరాహార దీక్ష చేసినాడు. నిద్రపోలేదు, తిండి తినలేదు, మేము కూడా తినలేదని. అదేవిధంగా ఎంతో మంది కార్యకర్తలు రాత్రనగా పగలనగా టైం చూసుకొని అందరూ కూడా కేటాయించి ఆ మూడు రోజులు మాతో పాటే ఉండడం జరిగింది. దొంగల్లాగా అర్ధరాత్రి పూట వచ్చి మమ్మల్ని లేపి స్టేషన్ల కాడికి తీసుకుపోయినారు. అట్లా ఎన్నో సందర్భాల్లో మనం పోరాటాలు చేసినాం. ఈ రోజు మనము మనకి గుర్తింపు ఉంది అంటే రెండు రాష్ట్రాల్లో ఆలగడ్డ అంటే వామ్ము అనేది భయం ఒకటే కాదు, మనం ఆ విధంగానే కష్టపడతాము, ఆ విధంగా కమిట్మెంట్ ఉంటాము, ఆ విధంగానే మనము కొట్లాడి సాధించుకుంటామనే మన మీద ఒక భయం ఉంది కాబట్టే ఈరోజు రాజకీయాలు చేయగలుగుతున్నాం.
భూమా నాగిరెడ్డి గారు చనిపోయేటప్పుడు చాలా మందిని కూర్చోబెట్టుకొని వీళ్ళందరినీ నీకు అండగా ఉంటారు, నేను లేకపోతే అని చెప్పి అన్నారు. ఈరోజు నేను చెప్తున్నా, ఆయన కూర్చోబెట్టుకొని చెప్పిన సగం మంది మన దగ్గర లేరు. కానీ ఈరోజు వాళ్ళు ఎవరు అవసరం లేకపోయినా వాళ్ళందరూ మనం ఓడిపోవాలని కష్టపడినా కూడా సాధించుకోలేకపోయినారు. ఎందుకంటే మేము మొదటి నుంచి చెప్పే దాంట్లో వాస్తవం ఉంది, మేము మొదటి నుంచి చూపించే దారిలో న్యాయం ఉంది. మొదటి నుంచి కూడా కార్యకర్త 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 తప్ప వేరే మాట మా నోట్లో నుంచి రాలేదు. ఈరోజు గంగులోళ్ళు మాకొక చెప్పచ్చో చెప్పకూడదో ఒక ప్రపోజల్ పంపించినారు, సిక్స్టీ ఫార్టీ అంట, సిక్స్టీ ఫార్టీ అంట. రేపొద్దున మళ్ళీ ఏదన్నా పొరపాటు ఏదైనా జరిగితే మీకు కూడా ఫార్టీ పర్సెంట్ ఇస్తాము, ఇప్పుడు మాకు ఇమ్మని చెప్పి చెప్పి పంపించినారు. కానీ ఈరోజు గతంలో మనము ఇట్లాంటి ఆఫర్లు మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నో వచ్చినాయి. పలానా సబ్జెక్ట్ గురించి మీరు మాట్లాడకండి, ఈ కేసులు పెట్టాము, మీరు ఇది వదిలేయండి, మీ మీద కేసులు పెట్టమని ఎన్నో సందర్భాల్లో చెప్పి పంపించినారు. కానీ ఈరోజు ఎక్కడ కూడా మనం కాంప్రమైజ్ కాలేదు. అవతలతో మాట్లాడు కూడా మాట్లాడితే తెలిసిపోతే ఎక్కడ ఇబ్బంది పడతామని చాలా మంది జాగ్రత్తలు కూడా పడ్డారు. ఈరోజు నేను చెప్తున్నా, ఇది నా ఒక్క గెలుపు కాదు, ఇది కార్యకర్తల గెలుపు, మన గెలుపు. నేను కాదు MLA, ఇక్కడ ఉన్న మీరందరూ కూడా MLAగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. ఈ గెలుపు కోసం కష్టపడిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ ఆ కుటుంబ సభ్యులు కూర్చున్నారు, కార్యకర్తలు కూర్చున్నారు, లీడర్లు కూర్చున్నారు, ప్రతి ఒక్కరు ఇది నా గెలుపు, నా ఎన్నికలు, నాది అని కష్టపడినారు కాబట్టి ఈరోజు మనము ఈ స్థాయికి రాగలిగినామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మామూలుగా అయితే ఇది రెండు రోజుల తర్వాత పెట్టాల్సిన ప్రోగ్రాం మహానాడు నియోజకవర్గంది, కానీ ఈ తుఫాన్ ఉంది, ఎప్పుడు వర్షాలు ఎక్కువ పడతాం, మళ్ళీ ఇబ్బంది పడతామని చెప్పి హడావిడిగా ఈ రోజే పెట్టాల్సింది పొద్దున్నే నిర్ణయం తీసుకొని పొద్దున ఫోన్లు చేస్తే సాయంత్రం కల్లా ఈరోజు కార్యకర్తలందరూ కూడా ఇంత తక్కువ సమయమైనా వెంటనే వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతే, ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఎందుకంటే ఈరోజు మనకి ఈ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది కడపలో జరిగే మహానాడు ఏదైతే ఉందో అది మనమందరం కూడా బాధ్యతగా తీసుకొని ఒకటికి వంద మందిని తయారు చేసుకొని కడపలో జరిగే మహానాడులో కూడా ఆళ్లగడ్డ శభాష్ అనిపించుకునేలా మనం అందరం కూడా చేయాలని చెప్పి కూడా కార్యకర్తలకు అందరికీ కూడా పిలుపునిస్తూ, మళ్ళీ ఏ మండలము ఏ గ్రామం నుంచి ఎంతమంది రావాలో, వెహికల్స్ ఎట్లా, ఇవన్నీ కూడా మళ్ళీ మేము ఫోన్ చేసి అందరు నాయకులతో మాట్లాడతామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా మహానాడులో జరిగే కార్యక్రమంకి రెండు రాష్ట్రాల నుంచే కాదు ఇతర దేశాల నుంచి తెలుగు వాళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా రావడం జరుగుతుంది. కాబట్టి మరి అకామిడేషన్ ప్రాబ్లం లేకుండా మన ఆళ్లగడ్డలో కూడా మరి కళ్యాణ మండపాలు, రూమ్స్, హోటల్స్ ఏదైనా ఉన్నా కూడా అవన్నీ కూడా బుక్ చేయమని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి తగినట్టుగానే అన్ని కూడా బుక్ చేసి పెట్టినాము. అవన్నీ కూడా డీటెయిల్స్ పార్టీకి ఇవ్వడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యమైన విషయం ఏంటంటే ఒకటి, ఈరోజు నా గెలుపుకు కావచ్చు, నాకు కావచ్చు, కారణమైన వాళ్ళందరినీ కూడా ఇక్కడ వేదిక పైన ఉన్న మీరు అందరినీ కూడా గుర్తు చేసుకోవడం జరిగింది. కానీ నా గెలుపుకి కారణమైన మరొక ఇద్దరు గురించి నేను తప్పకుండా మాట్లాడాల్సిన అవసరం ఉంది. అది నా కుటుంబ సభ్యులతో కాకుండా, భార్గవన్న విఖ్యాతన్న కాకుండా ఈ గెలుపుకి నాకు కారణమైన వ్యక్తులు ఇద్దరు ఉన్నారు. అది ఒకటి చంద్రబాబు నాయుడు గారు, రెండోది లోకేష్ అన్న గారు. ఎందుకంటే చాలా సందర్భాల్లో నన్ను అంటే పార్టీ బయట కావచ్చు, పార్టీలో కావచ్చు, అన్ని అన్ని రకాలుగా నాగిరెడ్డి, భూమా నాగిరెడ్డి గారు, శోభా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత మనల్ని తొక్కాలని చెప్పి చాలా మంది ప్రయత్నం చేసినారు. అది పార్టీలో కావచ్చు, బయట కావచ్చు, అందరు ఏకమై కావచ్చు, ఎంతమంది అయినా కావచ్చు. కానీ లోకేష్ అన్న, చంద్రబాబు నాయుడు గారు నమ్మకం పెట్టుకొని, లేదు ఈ అమ్మాయిని కావాలనే ఇబ్బందులు పెడుతున్నారు, ఈ అమ్మాయి కావాలని ఈ విధంగా వీళ్ళని ఈ విధంగా చేస్తున్నారు ఈ అమ్మాయిని అని చెప్పి వాళ్ళు గమనించి గ్రహించి ఎన్ని సర్వేలు చేసినా ఎంతమంది చెప్పినా కూడా పక్కన పెట్టి తప్పకుండా ఆళ్లగడ్డలో భూమా జెండా ఎగరాల్సిందే అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు మనకి వాళ్ళ ఆశీస్సులతో ఏ ప్రోగ్రాం పెట్టా మనం ఎక్కడ తగ్గల. ఆ రోజు లక్ష మంది మీటింగ్ గుర్తుందా? లక్ష మందితో మీటింగ్ అన్నారు. మొత్తం జిల్లా అంతా కలిపి లక్ష మంది అంటే మన ఆళ్లగడ్డ నుంచే లక్ష మంది దాటినారని సంగతి మనం అందరం కూడా ఒకసారి గుర్తు పెట్టుకోవాలా.
అంతేకాకుండా యువగళం లోకేష్ అన్న గారు ఆళ్లగడ్డకు వస్తున్నప్పుడు నేను లేను, అయినా కూడా లోకేష్ అన్న పెట్టాలా వద్దా అన్నప్పుడు నేను భార్గవన్న లోపలుంటే ఇద్దరం కూడా తప్పకుండా ఆళ్లగడ్డలో యువ యువగళం జరిగి తీరాలా, లోకేష్ అన్న అడుగు పెట్టి తీరాలని చెప్పి మేము లోపలున్నా కూడా విఖ్యాతనతో సహా మీరందరూ ఎంత కష్టపడినారో ఒక్క రూపాయి కూడా ఆశించకుండా మీరు ఏ విధంగా మీరు ఆ విజయవంతం చేశారనే సంగతి నేను ఎప్పుడు కూడా మర్చిపోనని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు తల్లి తండ్రి గురువు దైవం ప్రతి ఒక్కటి కూడా మాకు చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు అన్ని అందరూ కూడా సహకరించడం వల్ల ఇది జరిగిందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కార్యకర్త దేవులందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు జరిగి.